హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Swathi career study. ఇవాళ మన వీడియో వచ్చేసి అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్కి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్తో మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలామంది మన anganwadi teachers and helpers summer holidays ఇచ్చిన తర్వాత దానికి సంబంధించి డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు. వాటికి సంబంధించి క్లారిటీ ఇవ్వడానికి నేను ఈ వీడియో అయితే చేయబోతున్నాను. అందులో ఈ ముఖ్యమైన విషయం ఏంటంటే, ఫస్ట్ ఇది పిల్లలకి విడిచిపెట్టాలా, విడిచిపెట్టాక టీచర్ అయినా 3 PM వరకు ఉండాలా మేడం సెంటర్లో అని అడుగుతున్నారు. లేదండి, అందరికీ జీవోలో మెన్షన్ చేశారు. తప్పకుండా ఉదయం 8 నుంచి 12 వరకు మాత్రమే పిల్లలకైనా, టీచర్లకైనా, హెల్పర్లకైనా టైం అనేది. ఆ తర్వాత మీరు స్కూల్లో ఉండాల్సిన అవసరం లేదు. ఉదయం 8 నుంచి 12 వరకు మాత్రమే స్కూల్లో ఉండాల్సి ఉంటుంది. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత టీచర్స్, ఆయాలు ఉండాల్సిన అవసరం అయితే లేదండి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇంకో సిస్టర్ ఏమడిగారంటే, మాకు 8 AM to 3 PM వరకు అని చెప్పారు. ఇది ఎక్కడా కూడా లేదండి. జీవోలో, మెమోలో మెన్షన్ చేశారు క్లియర్ కట్గా. ఉదయం 8 గంటల నుంచి ఉదయం మధ్యాహ్నం 12 గంటల వరకు అని కరెక్ట్గా మెన్షన్ చేశారు. మీరు ఒకసారి జీవో కూడా చెక్ చేయొచ్చు. ఆ జీవోలో కరెక్ట్గా 8 నుంచి 12 వరకు మాత్రమే అని మెన్షన్ చేశారు. 3 వరకు అనే విషయాన్ని ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు. కాబట్టి 12కు స్కూల్ అనేది క్లోజ్ అయిపోతుంది. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటో చూద్దాం. హెల్పరు వర్క్ ఈవినింగ్ వరకు ఉండాలి అని అంటున్నారు అని ఇంకొక సిస్టర్ అయితే అడిగారు. హెల్పర్ ఉండాలి అని చెప్పేసి జీవోలో ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు. టీచర్స్, హెల్పర్స్, స్టూడెంట్స్, పిల్లలు అందరూ కూడా 12 గంటలకి క్లోజ్ చేసి వెళ్ళిపోవాల్సిందే ఉంటుందండి. వీళ్ళు ఉండాలి, 3 గంటల వరకు ఉండాలి అని చెప్పేసి మెన్షన్ అయితే ఎక్కడ కూడా చేయలేదు. మీరు గవర్నమెంట్ ఆర్డర్స్, జీవో ప్రకారమే ఫాలో అవ్వండి. మెసేజ్లు, ఫార్వర్డ్ మెసేజ్లు అన్నీ కూడా నమ్మాల్సిన అవసరం లేదండి. నెక్స్ట్ ఇంకొక సిస్టర్ ఏమడిగారో చూద్దాం. కానీ మేము 3 PM వరకు ఉండాలంట, పిల్లలు లేకుండా మేము ఏం చేయాలి అని చెప్పి ఒక సిస్టర్ అయితే మెసేజ్ అయితే పెట్టున్నారు. ఇందులో నేను క్లియర్ కట్గా చెప్తున్నాను, 3 PM వరకు ఉండాలన్న విషయం ఎక్కడా కూడా మెన్షన్ చేయలేదు. ఇప్పుడే మాకు మెసేజ్ కూడా పెట్టింది, నైట్ మెసేజ్ పెట్టారు అని కూడా ఈ మేడం గారు పెట్టడం జరిగింది. మెసేజ్ పెట్టినారు సిస్టరు. కానీ ఎక్కడ కూడా ఫార్వర్డ్ మెసేజెస్ అన్ని నమ్మకండి. ఎందుకంటే మెమోలో ఆర్డర్ ఇచ్చారు, ఆర్డర్ ప్రకారం మీరందరూ కూడా ఫాలో అవ్వాల్సి ఉంటుందన్నమాట. సో 12 గంటలకి స్కూలు క్లోజ్ అనమాట. కొంతమంది అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ ఏమడిగారంటే, మేము మే 1 నుంచి 15 వరకు సమ్మర్ హాలిడేస్ తీసుకున్నట్లయితే సెక్టార్ మీటింగ్ ఉంటుంది, తర్వాత టీహెచ్ఆర్ వస్తుంది, అవన్నీ పంచాల్సి వస్తుంది కదా, కాబట్టి సెకండ్ స్పెల్లో తీసుకోవాలా, టీచర్స్ సెకండ్ స్పెల్లో తీసుకొని హెల్పర్స్ ఫస్ట్ స్పెల్లో తీసుకోవాలా, ఇలాంటి డౌట్స్ అన్నీ కూడా అడగడం జరుగుతుంది, మనకు మెసేజ్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన క్లారిటీ ఏంటి అంటే, హెల్పర్స్, టీచర్స్ ఇద్దరు కూడా జీవోలో, మెమోలో ఏ విధంగా ఉందో ఆ విధంగానే తీసుకోండి. ఎందుకంటే 1 నుంచి 15 వరకు టీచర్ తీసుకోవాలి, 15 నుంచి 30 వరకు హెల్పర్ తీసుకోవాలని ఉంది కదండి, అదేనే ఫాలో కావండి. ఎందుకంటే ఒకవేళ స్టాక్ వచ్చినా తర్వాత టీహెచ్ఆర్ ఇవ్వాల్సి వచ్చినా కూడా మీరు బరువులు ఎత్తులు కొలవాల్సి ఉంటుంది కదండి. ఆ బరువులు ఎత్తులు కొలవడం కూడా ఏప్రిల్ 30 నాటికి కంప్లీట్ చేసుకోండి. ఏప్రిల్ 30వ తేదీ లోపల మీరు ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నట్టయితే మే 1వ తారీఖున బరువులు ఎత్తులు అప్డేట్ చేసుకోవచ్చు. ఒక 2 రోజులు టైం స్పెండ్ చేసినట్టయితే మీకు అన్నీ కూడా క్లియర్ అనేది అయిపోతాయి. బెనిఫిషరీస్ స్టాక్ గురించి అడిగినా కూడా టీచర్ వచ్చిన తర్వాత సెలవులో ఉన్నారు టీచర్స్, వాళ్ళు వచ్చిన తర్వాత పంచుతాము అని చెప్పి కూడా మనము చెప్పొచ్చు. ఎందుకంటే స్టాకు వెంటనే రాదు కాబట్టి 1వ తేదీ నుంచి 15వ తేదీ మధ్యలో వస్తుంది కాబట్టి ఆ స్టాక్ని మనం 15వ తేదీ లోపల పంచలేరు కాబట్టి 15 తర్వాత అయినా మీరు స్టాక్ అనేది పంచుకోవచ్చు. టీచర్స్ లేరు కాబట్టి టీచర్స్ సెలవుల్లో ఉన్నారు, వాళ్ళు వచ్చిన తర్వాత పంచుతామని హెల్పర్స్ చెప్తే సరిపోతుంది. కాబట్టి మీరు జీవో ప్రకారమే, మెమో ప్రకారమే టీచర్స్ అండ్ హెల్పర్స్ మీరు సెలవులు అనేది తీసుకోండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ క్వశ్చన్స్కి నేనైతే సమాధానాలు చెప్పాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఈ వీడియో కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి, నేను మీకు అన్నిటికీ సమాధానాలు ఇస్తాను. మన ఛానల్ని ఇంకా చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.